ఫ్రెండ్స్, యూట్యూబ్లో నా వీడియోస్ చూసి శ్రీనివాస్ అన్న చాలా బాగా పాడుతున్నావు అని కొంతమంది మెసేజెస్ పెట్టారు. Thank you so much. కానీ నేను సంగీతం నేర్చుకోలేదు, సాహిత్యం మీద ఉన్న అభిమానమే నన్ను పాడుకునేలా చేసింది. సో ఫ్రెండ్స్, భావం పాటలో ఉంటే, సాహిత్యంలో ఉంటే హమ్ చేస్తూ ఉంటాం మనం. అదే నేను వీడియోగా చేసి పెట్టాను. సో ఫ్రెండ్స్, సాహసం నా పదం రాజసం నారదం సాగితే ఆపడం సాధ్యమా? ఇలా పాడుకుంటానికి ఏ సంగీతము అవసరం లేదు. సాహిత్యం మనల్ని బాగా ప్రేరేపించి పాడుకునేలా చేస్తుంది, హమ్ చేయడమే తప్ప. ఫ్రెండ్స్, నేను ఏ సంగీతము నేర్చుకోలేదు, కేవలం సాహిత్యం మీద ఉన్న అభిమానంతోనే అలా వీడియోస్ చేసి పాడుతూ వీడియోస్ పెట్టాను. సో ఫ్రెండ్స్, మన ప్రతి ఒక్కరిలో కూడా మన గాయకుడు ఉంటాడు, దాన్ని గుర్తించండి. ఎదసడిలోనే లయలేదా అంటారు శాస్త్రి గారు. మన ఎదసడియే ఒక లయాత్మకంగా కొట్టుకుంటుంది. So friends, thank you so much.